కౌండిన్య మహర్షి జయంతిని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని దేవాగౌడ జాతికి మూల పురుషులు జైగౌడు ఉద్యమం జాతీయ అధ్యక్షులు కోటి రామారావు గౌడు తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కౌండిన్య మహర్షి జయంతి కార్యక్రమాన్ని జైగౌడు ఉద్యమం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జైగౌడు ఉద్యమం జాతీయ అధ్యక్షులు వట్టికూటి రామారావు గౌడు ముఖ్య అతిథిగా హాజరై కౌండిన్య మహర్షి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నేటికి కూడా ప్రకృతి పరిరక్షణగా ప్రజల ప్రాణాలను కాపాడటం కోసం తన తపస్సు శక్తిని మొత్తం దారపోసినటువంటి మహర్షి అని ఆయన కొనియాడారు.
వైద్య శాస్త్రం లేని రోజుల్లోనే ఆకు పసర్లతో జీవితాలు కాపాడుకునేటటువంటి రోజుల్లో మరి పరమేశ్వరుడు ఆదేశానుసారం మరి కార్తీక పౌర్ణమి నాడు ఈ కౌండిన్య మహాముని జన్మించి పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు అమృతంతో పాటు తాటి ఈత ఖర్జూర చెట్లు పుట్టాయి. వాటి నుంచి సురామృతం తీసి ప్రజల ప్రాణాలను కాపాడి దేవతల ప్రాణాలను కాపాడి కాబట్టే మాకు దేవగౌడ జాతి అని పేరు వచ్చింది. మరి అటువంటి ఆ దేవగౌడ జాతికి మూలపురుషుడైనటువంటి కౌండిన్య మహాముని మరి ఇయాల్టి కూడా ప్రకృతి పరిరక్షకుడుగా మరి అందరి ప్రాణాలను కాపాడడం కోసం తన తపశ్శక్తిని అంతా దారపోసినటువంటి మహర్షి కాబట్టి వారి జయంతిని ప్రభుత్వం అధికారికంగా కూడా ప్రకటించాలి కార్తీక పౌర్ణమి రోజునని. అది ఈనాడు కాదు, మొఘల్ కాలంలో కూడా కార్తీక పౌర్ణమిని గౌడుల కోసం ఒక హానరరీ డేగా మొఘల్ కాలంలోనే ప్రకటించినటువంటిది ఉంది. మరి ఇప్పుడు కూడా ప్రకటించాలని కూడా ప్రభుత్వాలను విజ్ఞప్తి చేసుకుంటూ కౌండిన్య మహర్షి చరిత్రని పాఠ్యాంశంగా పెట్టాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దేశవ్యాప్తంగా అంటే కౌండిన్యుడు అనేది ఆంధ్రప్రదేశ్కో తెలంగాణకో కర్ణాటకకో కాదు, భారతదేశ వ్యాప్తంగా ఆయన మూలాలు, ఆయన గోత్రం ఏకగోత్ర నామధేయంతో ఉన్నటువంటి సంస్కృతి కాబట్టి ఆయన పాఠ్యాంశంగా కూడా పెట్టాలి.